కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పదకొండు వచనములు దావీదు కీర్తన దైవపుత్రులారా యహోవాకు ఆరోపించుడి ప్రభావ మహాత్యములను యహోవాకు ఆరోపించుడి యహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుని యహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు మహాజలముల మీద యహోవా సంచరించుచున్నాడు యహోవా స్వరము బలమైనది యహోవా స్వరము ప్రభావము గలది యహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును యహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును లెబానోనులో షిర్యోనును గురుపోతు పిల్లవలే గంతులు వేయునట్లు ఆయన చేయును యహోవా స్వరము జ్వాలలను ప్రజ్వలింపజేయుచునది యహోవా స్వరము అరణ్యమును కదలించును యహోవా కాదేశు అరణ్యమును కదలించును యహోవా స్వరము లేళ్లను ఈనజేయును అది ఆకులు రాల్చును ఆయన ఆలయములో నున్నవన్నయూ ఆయనకే ప్రభావము అనుచున్నవి యహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయను యహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును యహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును ఇంతటితో కీర్తనల గ్రంథములోని ఇరవై తొమ్మిదవ ఉన్న పదకొండు వచనములు पूर्ति చేయబడినవి